Sir, Prime9 News channel అనేది నిజం ఇదే మా ఇజం అంటూ ముందుకెళ్తుంది. సో ఇప్పుడు నేను అడిగే క్వశ్చన్స్ అన్నిటికీ మీరు కూడా నిజంగా సమాధానం చెప్పాలి.
చెప్తానండి, చెప్తాను తప్పకుండా.
నేను అడిగిన దానికి మళ్ళీ నేను లేచి వెళ్ళిపోతాను, నేను చెప్పలేను అనొద్దు.
లేచి ఎందుకు వెళ్ళిపోతానంటే ఉన్నది ఉన్నట్టు మాట్లాడతాను నేను.
సో సార్, రీసెంట్గా లైలా మూవీ ప్రీ రిలీజ్ ఈవెంట్లో మీరు YCP కి సంబంధించి ఒక మాట్లాడారు 11 సీట్ల గురించి. సో ఎందుకు అలా మాట్లాడాల్సి వచ్చింది?
ఒక్కటి, నేనేం వైఎస్ఆర్సీపీ పార్టీ గురించి మాట్లాడలే, వాళ్ళ వ్యక్తుల గురించి మాట్లాడలే, నా క్యారెక్టర్ గురించి మాట్లాడా. నేను ఒక మేకలు అమ్ముకునేవాడిని, నన్ను తీసుకొచ్చి దాంట్లో పెట్టాడు విలను. పెట్టాక యాక్సిడెంటల్గా మీరు ఏనండి అది ప్లే చేసి, నేను నన్ను లోపలేసినప్పుడు నా చుట్టూ మేకలు ఉన్నాయి, నా చుట్టూ మేకలు ఉన్నాయి. ఏ ఆకులు తింటా అవి తింటా అవి నా మీద పడేవి అవి. తర్వాత లాస్ట్లో కొన్నే ఉన్నాయి. ఇదేంటి అప్పుడు అన్నీ ఉన్నాయి ఇప్పుడు కొన్ని ఉన్నాయంటే, అంతేలేండి ఇలా జరుగుతూ ఉంటాయండి అని అన్నా నేను. అంతేగాని వాళ్ళ గురించి వీళ్ళ గురించి మాట్లాడేంత నీచమైన స్థాయి నాకు లేదు. ఇంకోటి, ఎప్పుడైనా ఎవరైనా చనిపోతే దినం ఎన్ని రోజులు పెడతారండి
11 రోజులు, 9 రోజులు, 13 రోజులు, 15 రోజులు, 11.
కదా? ఇప్పుడు క్రికెట్ ప్లేయర్లు ఎంతమంది ఉంటారండి? 11 అంటే అయినా తప్పు అయిపోతే ఇంక మనం ఏం చెప్తాం? సో అది పెద్ద ఇష్యూ కాదండి. భగవంతుడు ఆ ప్రజలు ఇచ్చిన స్క్రిప్ట్ అది, వాళ్ళు ఇచ్చారు, నిర్ణయించారు. ఒక రాజకీయంలో అప్ అండ్ డౌన్స్ ఉంటాయి. ఒక పార్టీని ఒకళ్ళు గౌరవిస్తారు, వాళ్ళు చేసే మంచి పనులతోటి వాళ్ళని కొన్ని సంవత్సరాలు అలాగే నెత్తిన పెట్టుకుంటారు. ఇవన్నీ కామన్. ఇవి ప్రతిదానికి ఇలాగా ఏదైనా మాట్లాడితే పృథ్వీరాజ్ ఇలా మాట్లాడు, కానీ నాకు ఎక్కడ ఆనందం వేస్తుందంటే ఇంతమంది ట్రోలర్స్ అంటారు అనుకుంటా దాన్ని, ఇంతమంది ట్రోలర్సు, పార్టీలో ఉన్న ట్రోలర్స్ చాలామంది ఉంటారు.
ట్రోలర్స్.
వాళ్ళందరూ వాళ్ళ పనులు వదిలేసి, వాళ్ళ తల్లిదండ్రులు బాగోగులు వదిలేసి, వాడికి పెళ్ళి అయితే వాడి పిల్లం బాగోగులు వదిలేసి, పిల్లల బాగోగులు వదిలేసి నా గురించి ఆలోచిస్తున్నారంటే నిజంగా హ్యాట్సప్ అండి. నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతా, ఓహో వీళ్ళు కూడా మనల్ని అభిమానిస్తున్నారు. తర్వాత ఇప్పుడు ఒకటి, ప్రైమ్ 9లో న్యూస్ బ్రహ్మాండంగా ఉందంటే హ్యాపీగా చూస్తారు, లేకపోతే పక్కదానికి షిఫ్ట్ అయిపోతారు. సినిమాలో కంటెంట్ బ్రహ్మాండంగా ఉంటే పృథ్వీరాజ్ చెప్తే ఆగదు, ఇప్పుడు మీరు చెప్పి చూడొద్దంటే ఆగదు. మరి ఎన్ని సినిమాలు ఆడలేదండి అయ్యి? కాంట్రవర్సీలు చూస్తుంటాం మనం రోజు.
అవును.
ఏదో సినిమా వస్తుంది, ఇదే దీన్ని వెళ్ళొద్దు మేము బాయ్కట్ చేస్తున్నాం అది ఇది అంటే ప్రజలు వింటారా మాట?
లేదు.
సూపర్ హిట్ చేసిన సినిమాలు చాలా ఉన్నాయి. అది విధిలిఖితం, దైవ నిర్ణయం. ఎవడ కర్మ ఆడనే కొడుతుంది. కర్మ ఎప్పుడు ఇదివరకు రోజుల్లో ఎక్కడో అనుకున్నారు, పక్కనే ట్రావెల్ అవుతుంది. ఇప్పుడు వీడు ఆఫీస్ నుంచి బయటికి వెళ్ళేటప్పుడు పేపర్ రెడీగా ఉంటుంది, మీ కర్మ ఇది ఎలా ఉందండి అని. సో ఇవన్నీ నేను పెద్ద పట్టించుకోనండి.
అంటే మీరు ఆ రోజు ప్రీ రిలీజ్ ఈవెంట్లో చేసిన కామెంట్స్ వల్ల మీకు సినిమాలో ఆఫర్స్ తక్కువ అయ్యాయి, మీ నోటి దూల వల్లనే ఇట్లా జరుగుతుంది, మీకు ఆఫర్స్ తక్కువ అయ్యాయి అంటున్నారు.
ఎవడన్నాడండి మాట? అది ఎవడో అన్నవాడో ఆడి కర్మ. ఇప్పుడు నేను బ్రహ్మాండంగా ఉన్నా, నాకే టైం లేదు చేయటానికి. ఒకటే అండి, సినిమా ఇండస్ట్రీ అనేది ఎవడ సొత్తు కాదండి. అది ప్రేక్షకులు వీడు నటన మనకి బోరు, వీడిని మనం ఇంకా యాక్సెప్ట్ చేయలేము కానీ ఇదిలోకి ప్రేక్షకులు వస్తే అప్పుడు అది ఎవడో వీడెవడో చెప్తే ఇంకోడు ఇవ్వకుండా మానేయటం అలాంటివి లేవు.
ఓకే.